కూడా చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ నిమజ్జనం పూర్తవుతుందో, నిమజ్జనం పూర్తయిన వెంటనే గణనాథునికి సంబంధించిన ఆ స్టీల్ ని ఒకటి లేదంటే 2 రోజుల్లోనే తొలగించే విధంగా కూడా దాదాపు ఆ జీహెచ్ఎంసీకి సంబంధించిన 500 సిబ్బంది కూడా పనిచేస్తారని చెప్పేసి కూడా జీహెచ్ఎంసీ అధికారులు కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం పూర్తి అవ్వగానే సాయంత్రం నుంచి కూడా వివిధ గల్లీల నుంచి బయలుదేరిన గణనాథులు కూడా ఇక్కడికి చేరుకోబోతున్నాయి. కాబట్టి అందుకు పక్కన దాదాపు 40 ప్రత్యేక ట్రైన్లను కూడా ఏర్పాటు చేశారు. 40 ప్రత్యేక ట్రైన్ల ద్వారా మొత్తం ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు కూడా చేపట్టడానికి ఇప్పటివరకు పూర్తి స్థాయిలో మాత్రం అధికారులు ఏర్పాట్లు చేసిన సిచ్యువేషన్.
అన్నా, నాకు దాటేస్తే పబ్లిక్ ఫ్రేమ్ పెట్టినా అన్న, మొత్తం పబ్లిక్ దగ్గరకు వచ్చి వైర్ ఇటు దాకా వచ్చింది. ప్రవీణ్ గారు వైర్ వేసి మళ్ళీ ముందుకు పోయింది. ఏదైనా ఎక్స్ట్రా వైర్ ఉంటే అడగమని చెప్పి నా కనెక్టర్ పెట్టి ముందుకు పోదామని కేబుల్ కోసం పంపించా. చూడండి అన్న, ఇది పబ్లిక్ షార్ట్ వచ్చిందా ఇక్కడ?
ఓకే ఓకేనా? సరేనా? అటు సైడ్కా చూస్తానా? వాడు రాని, వాడు వస్తాడు వెళ్ళి. అంతే బ్యాక్ సైడ్ ఉన్నా. ఇగోండి, ఇగో కరెక్ట్ గణేష్ బ్యాక్ సైడ్ ఉన్నా. అది క్రేన్ పైకి లేవు మూమెంట్కి అట్లా వెళ్ళిపోతా. తీసిన ఆల్రెడీ బయటకు వేసిన, ఆల్రెడీ చూపించిన అంతే. ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో ఒకసారి ఆలోచించండి. మన ఇంట్లో వాళ్ళు, ఇలాంటి చోట మన ఇంట్లో ఆడవాళ్ళు
కూడా సుదర్శన్ గారిని కోరుతూ ఇప్పుడు సుదర్శన్ గారు మనందరూ ఒకసారి
మనకి ఏమన్నా బతికేయగలమా? అదొక్క ఆలోచిస్తూ పక్క వారికి ఇబ్బంది కలిగించగలుగుతున్నాం. పక్క వారిని నెట్టడం,
మీ మరి మరి కోరుతున్నాం.
సెల్ఫీల సరదాలు, ఫోటోల సంబరాలు, మన ఒంటి మీద ఉన్న విలువైన వస్తువుల్ని, సెల్ ఫోన్ని, మెడలో ఉన్నటువంటి విలువైన ఆభరణాన్ని గాలి వదిలేయకండి. ఒక్కటే ఒకటి చెప్తున్నాను, నెట్టేసే ముందు, తొక్కిసలాట చేసే ముందు ఒక్కటే ఆలోచించాలి. మన తల్లి, మన చెల్లి, మన బిడ్డ, మన ఇంట్లో ముసలి వాళ్ళు లేదా చిన్న పిల్లలు ఎవరైనా సరే ఆ రాళ్ళ కింద పడో లేదా ఇబ్బందులకు గురైనట్టు ఒక్కసారి ఊహించుకున్నారంటే మనకు ఎవరిని నెట్టాలని అనిపించదు. పక్కవారికి ఇబ్బంది కలిగించకుండా ఉండడమే భగవంతుణ్ణి భజించడం, పూజించడం. ఒక్కసారి అందరూ కూడా దయచేసి ఆడవాళ్ళందరూ మీ మెడని
ప్రతి ఒక్కరు.
చెట్ల మీద ఉన్న వాళ్ళు
ఈ 11 రోజులు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
దిగాలి నాయన, మనం ఏమన్నా
అలాగే పోలీసు వాళ్ళకు, డిఎస్సి వాళ్ళకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చెప్పండి నాయన, మన ప్రాణానికి ప్రమాదం కలిగించుకుంటూ ఏంటి నాయన ఈ దేవుడు విరోధమా? భక్తి ఇవ్వాలి దిగాలి. పోలీసు వారి కెమెరాలన్నీ మీ వైపే చూస్తున్నారు, దిగాలి.
ఈ 11 రోజులు ఏదైతే పెద్దలు
పోలీసు వారు డ్రోన్ కెమెరా మాత్రం మిమ్మల్ని షూట్ చేస్తారు. తర్వాత వీడియో మీరు ఎక్కడున్నా సరే చక్కగా చూపిస్తారు. పోలీసులు మాత్రమే ఈ సైజులో చూపిస్తారండి, పంపిస్తారు. మనం.